కాశీకి పోయాడు, కాషాయం మనిషి అయిపోయాడు అనుకుంటున్నారా? వారణాసిలో బతుకుతున్నాడు, తన వరుస మార్చుంటాడు అనుకుంటున్నారా?
ఈ డైలాగ్ అయితే మనకైతే పక్కా అయితే సెట్ అవుతుంది. అందుకోసం అయితే ఈ డైలాగ్ అయితే పెట్టడం అయితే జరిగింది. ఇక విషయానికి వద్దాం. కొంచెం మా ఇంట్లో అయితే మా మిస్సెస్కి అయితే ఫుడ్ పాయిజన్ అయితే అయ్యింది. మార్నింగ్ నుండి అయితే మోషన్స్ అయితే పెట్టిందండి. ఒక 3-4 టైమ్స్ అయితే వెళ్ళింది. అలాగే మనకైతే దాంతోపాటు అయితే స్టమక్ పెయిన్ ఇట్లా ఉన్నది. దాంతోపాటు అయితే మనకైతే కొంచెం ఓకారంగా అయితే ఉన్నదని చెప్పింది. అయితే నేనైతే మెడికల్ అయితే వెళ్ళి అయితే నేనైతే మనకు కావాల్సిన సెటప్ అనేది నేనైతే తీసుకొని అయితే రావడం అయితే జరిగింది. మా విలేజ్లో అయితే మనకైతే క్లినిక్ అయితే ఉండేది. ఇప్పుడైతే నేను హైదరాబాద్లో ఉండడం ద్వారా అయితే నేనైతే క్లినిక్ అయితే ఇక్కడైతే మనమైతే ఇంకెలాంటి సెటప్ అయితే చేయలేదు. అందుకోసమే కొంచెం అయితే మనకైతే గ్యాప్ వచ్చింది. ఇక్కడే ఇట్లా ఉన్నారు కానీ కొంచెం జర మనకు మంత్లీ ఒక 3-4 కేసెస్ అయితే మనకైతే ఇక్కడైతే దొరుకుతున్నాయి అన్నట్టు. విలేజ్లో అయితే రెగ్యులర్గా అయితే మన క్లినిక్ ఉండేది కాబట్టి వచ్చేది కాబట్టి కొంచెం జర ఎక్కువ మంది పేషెంట్స్ అయితే ఉండేది. ఇక్కడైతే కొంచెం జర తక్కువ అయిపోయినాయి అన్నట్టు. అందుకోసమే గ్యాప్ వచ్చింది అన్నట్టు. దానికోసమే మనం ఆ డైలాగ్ పెట్టడం.